హలో నమస్తే, నేను journalist YNR. megastar chiranjeevi నిన్న అనకాపల్లి బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్తో పాటు పంచకర్ల రమేష్ బాబుకి మద్దతు ప్రకటించారు. పెందుర్తి నుంచి పోటీ చేస్తున్నారు ఆయన. సో వీళ్ళిద్దరు అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించండి అంటూ తన అభిమానులకు ఒక పిలుపునిచ్చారు megastar chiranjeevi. megastar chiranjeevi రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన ఆల్మోస్ట్ రాజకీయాలకు దూరంగానే ఉంటూ వస్తున్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆయన పెద్దగా యాక్టివ్గా లేరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా పెద్దగా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయలేదు chiranjeevi గారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన సింగిల్గా పోటీ చేసిన సందర్భంగా కూడా ఆయన రాజకీయాలకు దూరంగానే ఉంటూ వచ్చారు. సో ఇప్పుడు అనూహ్యంగా ఆయన ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీకి సంబంధించిన అభ్యర్థికి మద్దతు ప్రకటించడం అనేది చర్చనీయాంశంగా మారింది. ఎందుకు చర్చనీయాంశంగా మారింది? ఒక రాజకీయ పార్టీకి సం రాజకీయ పార్టీకి ఓ నటుడు మద్దతు ఇవ్వడం, ఒక అభ్యర్థికి ఓటేయమని చెప్పడం కామనే కదా అనుకోవచ్చు. కానీ అలా కాదు. ఎందుకంటే chiranjeevi గారు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మెంబర్షిప్ ఉంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా కంటిన్యూ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇంకా ఆయన్ని తమ నాయకుడిగానే ట్రీట్ చేస్తూ వస్తోంది. పైగా ఆయన కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేస్తున్నట్లుగా ఎక్కడా ఇప్పటివరకు ప్రకటించలేదు. తాను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అని మాత్రమే చెప్తూ వస్తున్నారు తప్ప రాజకీయాలు కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతున్నట్లుగా ఎక్కడా చెప్పలేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ఇంకా ఆయన్ని తమ పార్టీ నాయకుడిగానే చూస్తూ వస్తున్నారు. సో ఈ క్రమంలో ఆయన ఇప్పుడు బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం అనేది, సో ఇక కాంగ్రెస్ పార్టీతో chiranjeevi తెగదెంపులు చేసుకున్నారా, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారా, బయటికి వార్త రాకపోయినప్పటికీ ముందుగా రెసిగ్నేషన్ ఇచ్చేశారా అనే కొన్ని అనుమానాలకు తావిస్తోంది. సో chiranjeevi గారు ఈ ప్రకటన చేయడం పట్ల కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఇంకా స్పష్టత రాలేదు. కాంగ్రెస్ పార్టీ కూడా దీనిపైన ఎలాంటి స్పందన చేయలేదు. వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బాధ్యతలు తీసుకుంటున్న సందర్భంలో, అటువంటి బాధ్యతలు ఆమె తీసుకుంటారంటూ వార్తలు వస్తున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన చాలామంది నాయకులు chiranjeevi గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలి, chiranjeevi ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇక్కడ కోలుకుంటుంది, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో రాజ్యాధికారం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, సో chiranjeevi రూపంలో అటువంటి ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది అంటూ ఏఐసీసీకి చాలామంది నాయకులు నివేదికలు పంపారు. చాలామంది ఓపెన్గా, చింతామోహన్ గారు లాంటి వాళ్ళు ఓపెన్గా మాట్లాడారు కూడా. సో ఆ సందర్భంగా కూడా chiranjeevi తను కాంగ్రెస్ పార్టీలో లేనని కానీ, కాంగ్రెస్ పార్టీలోకి మళ్ళీ రానని కానీ, రాజకీయాల్లో మళ్ళీ యాక్టివ్ కానని కానీ ఎక్కడా ఎప్పుడు మాట్లాడలేదు. అలాంటిది ఇప్పుడు ఆయన ఈ ప్రకటన చేయడం సర్వత్రా చర్చనీయాంశమైంది. అంతేకాదు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి రెండు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా వెళ్ళి ఆయన ఇంటికి కలిసిన తర్వాత ఆయన్ను వైఎస్ఆర్సీపీ రాజ్యసభకు పంపిస్తుంది లాంటి ప్రచారం కూడా జరిగింది. ఆయనకు రాజ్యసభ స్థానాన్ని వైఎస్ఆర్సీపీ ఇవ్వబోతుంది అంటూ చాలా విస్తృతంగా ప్రచారం జరిగింది. బట్ ఆ తర్వాత ఆ సబ్ ఆ మెంబర్షిప్ ఆయనకు రాకపోవడంతో అదంతా కేవలం ప్రచారం మాత్రమేనని తేలిపోయింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి ఆయన ఇక దూరం అయ్యారా అనే ఒక అంబిక్విటీ ప్రస్తుతం కనపడుతోంది. దీనికి అటు chiranjeevi కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ తెర దించాల్సి ఉంటుంది. అదర్వైజ్ ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీ మెంబర్గానే ఉంటూ బీజేపీకి మద్దతు ఇవ్వడం అనేది అనైతికల్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. నైతికంగా అది రాజకీయంగా సరైంది కాదు అని అందరూ భావించే పరిస్థితి ఉంటుంది. వేరే ఇప్పటికే సోషల్ మీడియా వేదిక చాలా పెద్ద ఎత్తున chiranjeevi పైన విమర్శలు చేస్తున్నారు చాలామంది. గతంలో pawan kalyan అటు ఎన్డీఏతో ఉంటూ బీజేపీతో ఉంటూ TDP తో స్నేహాన్ని కొనసాగించారు. సో అది సరైంది కాదు అంటూ అప్పుడు చాలామంది మాట్లాడారు. భారతీయ జనతా పార్టీ కూడా TDP ని విమర్శిస్తున్నప్పటికీ TDP ని తమకు వ్యతిరేక పక్షంగా చూస్తున్న రోజుల్లో కూడా pawan kalyan అటు బీజేపీతో ఇటు TDP తో స్నేహాన్ని కంటిన్యూ చేశారు. అదే తరహాలో ఇప్పుడు chiranjeevi ఇటు బీజేపీతో ఇటు కాంగ్రెస్తో రెండింటితోటి సయోధ్యని కంటిన్యూ చేయదలుచుకున్నారా? అది ఏ రకంగా సాధ్యమవుతుంది? అది ఏ రకమైన రాజకీయం అంటూ చర్చ జరుగుతుంది సోషల్ మీడియాలో విస్తృతంగా. బహుశా దీనికి ఒకటి రెండు రోజుల్లో అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు chiranjeevi కానీ క్లారిటీ ఇస్తే chiranjeevi ఇప్పుడు చేసిన చర్య సరైనదిగా, నైతికంగా కూడా సమర్థించదగినదిగా ఉంటుంది.